Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి వస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి సొంత దేశమైన కనానులోనికి, అదే పాలు తేనెలు ప్రవహించే దేశములోనికి నడిపించారు. ఇజ్రాయేలీలు వాళ్ళ సొంత దేశానికి వెళ్ళేసరికి అక్కడ ఏడు జాతులు వాళ్ళు ఉన్నారు. ప్రభు అన్నారు, ఈ ఏడు జాతులు వారిని మీరు వెళ్ళగొట్టేసి ఆ దేశాన్ని మీరు స్వాధీనం చేసుకోండి అని అన్నారు. వారు ఎవరు ఏడు జాతులు వారు? హిత్తీలు కానీ, గిర్గాషీలు, అమోరీలు, కనానీలు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలు. ఈ ఏడు మీరు వ్రాసుకోవచ్చు. ఏడు జాతులు వారు అక్కడ ఉన్నారు. అయితే ఏడు జాతులు వారిని మీరు వెళ్ళగొట్టండి అన్నారు. ఆ ఏడు జాతులు వారిలో ఫస్ట్ జాతి ఎవరో తెలుసా? హిత్తీలు. నేను ఆత్మీయంగా జ్ఞాపకం చేస్తాను. హిత్తీలు అంటే హేతునకు పుట్టిన సంతానమే వాళ్ళు హిత్తీలు. ఈ హిత్తీలు పిరికివారు. ఆత్మీయంగా ధ్యానం చేద్దాం. దేవుని పిల్లలమైన మనము మనలో పిరికితనం ఉండకూడదు. ప్రియ దేవుని బిడలారా, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చిన గాని పిరికి ఆత్మనివ్వలేదు అని రెండో తిమోతి ఒకటిలో ఉంది. దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు పిరికాత్మనివ్వలేదు. అందుకే అంటాడు, నా నామము నిమిత్తమై మిమ్మల్ని ఎక్కడైనా అధికారుల దగ్గర నిలబెట్టినప్పుడు వారితో ఏం మాట్లాడవలెనో మీరు భయపడవద్దు, ఆ టయానికి నేనే మాట్లాడిస్తాను. వాస్తవం అది. అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడి విషయమై దేవుని కొరకు కొన్నిసార్లు మీకు నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అయితే దేవుని కొరకు అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు నేనే మాట్లాడిస్తాను, మీరు అధికారులు కదా అని మీరు భయపడవద్దు. ఈరోజు మీలో పిరికితనం కనుక్కున్నట్లయితే హిత్తీలు పిరికి వారికి గుర్తు. ఫస్ట్ మనం వెళ్ళగొట్టాల్సిన కనానులో ఏడు జాతులలో మొదటి జాతి హిత్తీలు. అండ్ మనం ఆత్మీయమైన జీవితంలో మన హృదయములో నుండి మన జీవితంలో నుండి వెళ్ళగొట్టవలసింది మనలో ఉన్న పిరికిని మనం వెళ్ళగొట్టాలి. ప్రియమైన దేవుని బిడలారా, పిరికి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అనుంది. పిరికి వారు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళలేరట. చూచారా, ప్రభు పేతురును రమ్మన్నాడు నీటి మీద.
దోణిలోంచి దిగాడు, నీటి మీద నడవగానే రెండు అడుగులు వేయగానే మునిగిపోయాడు. కారణం, గాలిని చూచి నీళ్లను చూచి భయపడి. ఈరోజు లోకంలో ఉన్న పరిస్థితులను చూచి చాలామంది భయపడిపోయి క్రైస్తవ్యాన్ని చేయలేక, అనగా చాలామంది దేవుని గురించి భయపడే వాళ్ళు ఉన్నారు. బంధువుల ముందు ధైర్యంగా చర్చికి రాలేక, అంటే నీలో పిరికి ఉంది కదా, అంటే నీలో భయం ఉంది కదా, డైరెక్ట్గా బైబిల్ పట్టుకురాలేరు. జోబులో పెట్టుకురావటమో లేక ఇళ్లల్లో బైబిల్ కూడా పెట్టరు. చుట్టాలు వస్తే మీరు ప్రార్థనకు వెళ్తున్నారా అని, అది కూడా పిరికే, అది కూడా భయమే. ఆ భయాన్ని వెళ్ళగొడితేనే కానీ కనానికి వెళతావు, అంటే పరలోకానికి వెళతావు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే నీలో ఉన్న పిరికాత్మను వెళ్ళగొట్టేయాలి. గిద్యోను యుద్ధానికి రమ్మని చిన్న పరీక్ష పెట్టాడు. అందులో భయపడిన వాళ్ళందరినీ ఆ వెనక పంపించేశాడు. కనుక ఈ రోజున ఆ భయపడిన వాళ్ళందరినీ దేవుడు వెనక్కి పంపించేస్తాడు, పరలోక రాజ్యానికి వెళ్ళనివాడు. నీ చుట్టాల దగ్గర ఒప్పుకోవటానికి భయపడతావు, నీ ప్రక్కన వాళ్ళ దగ్గర ప్రభు గురించి మాట్లాడటానికి భయపడతావు, నేను చర్చికి వెళ్తున్నాను అని నువ్వు చెప్పలేవు. వాళ్ళు ఏమైనా అనుకుంటారని స్టిక్కర్ ఏదన్నా పెడతావు వాళ్ళ కోసం, నేను ప్రభు బిడ్డను కాదు అని తెలియటానికి. కనుక ఈ ఉదయకాలం ముందు నువ్వు అట్టు అనుభవంలో కనుక్కున్నట్లయితే, నేను క్రైస్తవురాలని తెలిసిపోతుంది నా బంధువులకి, నా స్నేహితులకి అని ఒక రహస్య క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా బ్రతుకుతున్నావేమో, అంటే నువ్వు భయపడుతున్నావు అని అర్థం. అనగా నీలో పిరికాత్మ ఉందని అర్థం. నీలో పిరికాత్మ ఉన్నట్లయితే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. కనుక ధైర్యంగా బహిరంగంగా నేను ప్రభువుని కలిగి ఉన్నాను అని చెప్పండి, అది ప్రభువుకి ఇష్టం. ఒకవేళ ఈరోజు మీరు భయపడి మీ బంధువుల ముందు స్నేహితుల ముందు సిగ్గుపడితే, ప్రభు అన్నారు, నేను రేపు నా దేవదూతలతో వచ్చినప్పుడు కూడా నేను సిగ్గుపడతా, మీరెవరో నాకు తెలియదని చెప్తాను. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. ధైర్యం కలిగిన ఆత్మను ఇచ్చాడు ప్రభు. అందరికీ చెప్పండి, నేను ప్రభు బిడ్డనని అందరికీ చెప్పండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రం. ఎవరిలోనైనా ఈ మధ్యాహ్న కాలమందు పిరికాత్మ ఉన్నట్లయితే వారిలో ఉన్న పిరికాత్మ తొలగించండి. హిత్తీలు అనగా పిరికి వాళ్ళు కనుక ఆ పిరికాత్మను తొలగించి ధైర్యం కలిగిన ఆత్మనివ్వండి. ప్రతి విషయంలో ఎవరు భయపడుతున్నారు, ప్రతి టెన్షన్, ఆందోళన, ప్రతి దానికి కలవరం, ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది. ఇప్పుడే ఉదయకాలమందు వారికి కలిగిన భయాలు, వారికి కలిగిన టెన్షన్స్, వారికి కలిగిన ఆందోళన, ప్రతి చిన్నదానికి కూడా వాళ్ళున్న భయం యేసు క్రీస్తు నామములో విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. ఎందుకు భయపడుతున్నారో ప్రభువా, ఆ భయం నుంచి మీరు విడిపించి మీరు ధైర్యం కలిగిన ఆత్మను ఈ ఉదయకాలమందు వారందరికీ కూడా దయచేసి చిన్నలైనా పెద్దలైనా వృద్ధులైనా ఆ ఆత్మను, ధైర్యం కలిగిన ఆత్మనిమ్మని ప్రార్థిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీ సన్నిధిలో ప్రభువా మంచి సభ్యులుగా కుటుంబ సమేతంగా వారి దినదినము దీవించబడే కృపిమ్మని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.